Down
Balka Suman.
టమాటా కచ్చా, టమాటా కచ్చా, Down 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 down
Balka Suman లుచ్చా. Balka Suman. Balka Suman. Balka Suman. Balka Suman మీద వెంటనే
తీసుకోవాలి. అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ వెంటనే, ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ వెంటనే, Balka Suman Balka Suman Balka Suman టమాటా కచ్చా, టమాటా కచ్చా, టమాటా కచ్చా.
Down down. Down down. Down down. బాల్క సుమన్ లుచ్చా.
సుమన్ ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి వారికి చెప్పు చూపడం నీ స్థాయి తగదు కాదు. నువ్వు కేసీఆర్ కే కేటీఆర్ బూట్లు నాకే కొడుకువు. నువ్వు ఒక దళిత సామాజిక వర్గానికి చెందినవాడు అనుకుంటున్నావు. మేమందరం కూడా ఇక్కడ దళితులమే ఉన్నాము, నువ్వు ఒక్కడవే కాదు. మరియు ఈరోజు.